నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది. మంత్రుల ప్రమాణ స్వీకారం జరగడానికి అన్ని అన్ని ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జూన్ తొమ్మిదిన. మరి డిప్యూటీ సీఎంగా ఎవరు చేయబోతున్నారు, డిప్యూటీ సీఎం ఎవరని ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అని చెప్పి రాష్ట్రం అంతా ప్రచారం కూడా ఎక్కువ వస్తుంది. మనకు అందిన సమాచారం అయితే జనసేన పార్టీ నుండి నలుగురు ఎమ్మెల్యేలు తప్ప పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవిని తీసుకోవడం లేదనేది మనకు తెలిసిన సమాచారం. జనసేన పార్టీ కేవలం అధ్యక్షుడిగానే కూటమిలో భాగస్థుడిగానే ఉంటారు తప్ప మంత్రి పదవిని కానీ డిప్యూటీ సీఎంని కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడం లేదని మనకున్న సమాచారం. మరి ఆయన ఒక పార్టీ అధినేత, మరొక పార్టీ అధినేతకుండి మరి వాళ్ళ ఇరవై ఒక్క సీట్లు గెలిచిన అధినాయకుడు, మరి వాళ్ళ డిప్యూటీ సీఎంగా మరి గతంలో ప్రచారం జరిగినట్టుగా డిప్యూటీ సీఎం ఇస్తారు అని రకరకాల ప్రచారం జరిగింది. మరి అంతే స్థాయిలో అదే పిఠాపురంలో మరి ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ వంగా గీత గారు డిప్యూటీ సీఎం చెప్పి ఆ రోజున ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. కాబట్టి ఆ నియోజకవర్గం పిఠాపురం నుంచి గెలిచిన వాళ్ళకి వైఎస్ఆర్సీపీ గెలలేదు కాబట్టి, పిఠాపురంలో జనసేన గెలిచింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అవుతారని చెప్పి ప్రచారం ఇప్పటికీ సాగుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు కడుకు ముందుకు వేసి మంత్రి పదవి వద్దు, మంత్రి పదవితో డిప్యూటీ సీఎం కానీ మంత్రి కానీ ఏది కూడా నాకు అవసరం లేదు, కేవలం జనసేన పార్టీ అధినేతగా టీడీపీ పొత్తులో నా పాత్రనే పోషిస్తాను తప్ప అధికారం సంబంధించిన మంత్రి పదవులు ఏది కూడా తీసుకోనని చెప్పి చెప్పినట్టు నాకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ రాష్ట్రం అంతా ఇది పెద్ద సంచలనం కాబోతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు మంత్రి కాబోతున్నారు, లేకపోతే డిప్యూటీ సీఎం కాబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు హోంశాఖ మంత్రి కాబోతున్నారు అని చెప్పి రకరకాల ప్రచారాలు టెక్ చక్కర్లు కొడుతున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా సున్నితంగా చంద్ర గారు చంద్రబాబు నాయుడు గారి వద్ద మంత్రి పదవి వద్దు, డిప్యూటీ సీఎం వద్దు, నేను ఒక శాసనసభ్యుడిగా మాత్రమే కొనసాగుతాను, అదేవిధంగా మా జనసేన పార్టీకి అధినేతగా నా బాధ్యతలు నేను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అవసరమైతే అక్కడ పనిచేస్తాను, కూటమి ప్రజలకి ఎంత ప్రజలు ఎంత భారంతో లేకపోతే ఎంత నమ్మకంతో ఓట్లేశారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకి దగ్గరయ్యి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి, నమ్ముకున్న ఐదు కోట్ల మంది ప్రజలకి ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు జరగని మేలులు జరగాలి, ఏమైతే హామీలు ఇచ్చా హామీలు అమలు జరగాలని పట్టుదలతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని తెలిసింది. మరి ఈ నేపథ్యంలో మంత్రి పదవి కానీ డిప్యూటీ సీఎం కానీ పవన్ కళ్యాణ్ గారు తీసుకోవట్లేదంటే ఇవాళ జన సైనికుల్లో కానీ రాష్ట్రంలో కానీ ఎలాంటి చర్చ జరిగిద్దో చూడాలి. కానీ హోందాతనంగా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మంత్రి పదవి డిప్యూటీ సీఎం తీసుకోలేదని చెప్పారంటే అదొక సంచలనమైన సమాచారమే. ఎందుకంటే అది హోందాతనాన్ని పవన్ కళ్యాణ్ ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఒక ఆయనకున్న విధానాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సంచలనం కలిగే అంశం ఇది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.